హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఉదయాన్నే హడావిడి లేకుండా సగ్గుబియ్యంతో ఈ విధంగా చేశారంటే ఇంటిల్లిపాది తృప్తిగా తింటారండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అండ్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిది. ముందుగానైతే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టుకోవాలి. ఒక 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. లేదంటే ఉదయం చేయాలనుకుంటే నైట్ అయినా నానబెట్టుకొని పెట్టుకోండి. ఈ విధంగా మెత్తగా నానిపోతాయి. ఇలా నానిన వాటిని మిక్సీ జార్‌లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్‌తో సహా నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్‌లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. దీన్నే బాంబే రవ్వ లేదా సూజీ అని కూడా అంటారు. ఇందులోనే ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును వేయాలండి. పెరుగు కూడా వేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఏమన్నా పడతాయని అనుకుంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి. మీడియంగా ఉండాలన్నమాట.
పోలీసులు కూడా మమ్మల్ని ఏం చేయలేరు.
dosa పిండి కంటే కాస్తంత చిక్కగా ఉండాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. 10 నుండి 15 నిమిషాలు పెట్టినా నో ప్రాబ్లం అండి. పిండి అనేది మనకి బాగా నానాలన్నమాట. చూడండి, 15 నిమిషాల తర్వాత మనకి పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిపోయిన దాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోని రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకోండి. మీరు కావాలనుకుంటే క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ దోశని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని కూడా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి అట్లనేవి చాలా బాగా వస్తాయి, విరిగిపోకుండా వస్తాయన్నమాట. గోధుమ పిండి మీ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇలా వేసుకున్న దాన్ని మనం ఒక ప్యాన్ మీద అటులాగా పోసుకోవాలి. ముందుగా ప్యాన్ మీద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక గరిటె తీసుకొని దాంతో మనం అటులాగా పోసుకోవాలి. దీన్ని కాస్త మందంగానే పోసుకోవాలండి, పలుచగా పోస్తే రాదనమాట. పైనుంచి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా కాల్చుకోవాలండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇది కాలకముందు మీరు తిప్పినట్లయితే అస్సలు రాదండి, విరిగిపోతుంది. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. అంతే, రెండు వైపులా బాగా కాల్చుకుంటే సగ్గుబియ్యంతో టేస్టీ టేస్టీ dosa రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. దీన్ని మీకు నచ్చిన ఏ చట్నీతో తిన్నా కూడా అదిరిపోతాయి అన్నమాట. అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఎలాగైనా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.